అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఎటకేలకు annadata sukibhava పథకానికి సంబంధించి డబ్బులకైతే అంటే తొలి విడత డబ్బులను విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చింది. ఇక కొద్దిసేపటి క్రితం జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకుని రైతుల ఖాతాల్లోకి యొక్క annadata sukibhava తొలి విడత డబ్బుల విడుదలకు సీఎం గారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులు వెంటనే కూడా దరఖాస్తు చేసుకోవాలని, అలాగే ఇప్పటికే గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి రైతు భరోసా పొందుతున్న రైతులందరూ కూడా వెంటనే ఇలా చేయాలని అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో మనకు ఈ యొక్క annadata sukibhava పథకం ద్వారా మనకు డబ్బులైతే వేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఎట్టకేలకు మనకు కొద్దిసేపటి క్రితమే కేబినెట్ మీటింగ్ అయితే జరిగింది. ఈ కేబినెట్ మీటింగ్లో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు సంచలన నిర్ణయం తీసుకుని ఈ యొక్క రైతుల ఖాతాల్లోకి annadata sukibhava కింద తొలి విడత డబ్బులనైతే వచ్చే నెల మనకు ఒకటో తారీఖు పైన అయితే మనకు విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు వేయాలని నిర్ణయం తీసుకున్నారనమాట. ఇక ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని, అలాగే కొత్తగా దరఖాస్తు చేసుకోవాలనుకున్న వారు తప్పకుండా ఈ యొక్క మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, మీ యొక్క Aadhaar card xerox, phone number సహాయంతో వెంటనే దరఖాస్తు చేసుకోవాలని కూడా సూచించడం జరిగింది. ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారో వారి దరఖాస్తులను పరిశీలించి వారందరికీ కూడా వచ్చే నెల మొదటి వారంలోనే రైతుల ఖాతాల్లోకి annadata sukibhava తొలి విడత డబ్బులను విడుదల చేస్తామని అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.